India news channel యాజమాన్యానికి, సిబ్బందికి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. Spurthi India News Channel celebrates its ninth anniversary. Thank you for your continued support.
BhadradriKothagudem జిల్లా భద్రాచలంలో ప్రభుత్వ వైద్యులు మరోసారి తమ మానవత్వాన్ని రుజువు చేశారు. చిన్నారిని చావు అంచుల నుంచి బయటకులాగా ప్రాణాలు నిలబెట్టారు. ఈ సంఘటన విని ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గన్నవరం గ్రామానికి చెందిన గౌతమ్ అనే ఎనిమిదేళ్ల బాలుడు ఇంట్లో ఆడుకుంటున్న సమయంలో ఒక ప్రమాదానికి గురయ్యాడు. ఆటలో భాగంగా చేతికి చిక్కిన స్క్రూ డ్రైవర్ను ఆ చిన్నారి కుతూహలంతో నోట్లో పెట్టుకున్నాడు. క్షణాల్లోనే ఆరు సెంటీమీటర్ల పొడవైన స్క్రూ డ్రైవర్ గౌతమ్ గొంతులోంచి కిందకు వెళ్లిపోయింది. అది మింగిన కొద్దిసేపటికే గౌతమ్కు తీవ్రమైన కడుపునొప్పి మొదలైంది. నొప్పితో ఆర్తనాదం చేస్తున్న చిన్నారిని చూసి కుటుంబ సభ్యులు షాక్కు గురయ్యారు. తొందరలోనే విషయం అర్థమై చిన్నారి ప్రాణాపాయంలో ఉందని గుర్తించిన వారు గౌతమ్ను వెంటనే భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆస్పత్రికి తీసుకువచ్చారు. ఆస్పత్రి వైద్యులు బాలుడిని పరీక్షించి పరిస్థితి అత్యంత క్లిష్టమని గుర్తించారు. పేగులలో స్క్రూ డ్రైవర్ ఇరుక్కుపోయి ప్రమాదకర స్థితి ఏర్పడింది. ఒక్క తప్పు కదలిక కూడా బాలుడి ప్రాణాలను గాలిలో కలిపే పరిస్థితి. కాని భద్రాచలం ఏరియా ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణ ఆధ్వర్యంలో వైద్యులు తక్షణమే ఆపరేషన్ ప్రారంభించారు. గంటలు గడిచాయి. సవాళ్లతో నిండిన ఆపరేషన్ సుమారు మూడు గంటలపాటు సాగింది. ఒక్కో క్షణం ఉత్కంఠగా మారింది. బయట వేచి ఉన్న కుటుంబ సభ్యులు, గ్రామస్థులు చిన్నారి ప్రాణాలు కాపాడాలని దేవుడిని ప్రార్థిస్తూ కన్నీరు మున్నీరై కూర్చున్నారు. చివరికి వైద్యుల కృషి ఫలించింది. మూడు గంటలపాటు సాగిన కఠినమైన శస్త్రచికిత్స విజయవంతమైంది. పేగులో ఇరుక్కుపోయిన ఆరు సెంటీమీటర్ల స్క్రూ డ్రైవర్ను సురక్షితంగా బయటికి తీశారు. ఈ ఆపరేషన్ పూర్తిగా ప్రభుత్వ ఆస్పత్రిలో ఎలాంటి ఖర్చు లేకుండా జరిగిందన్న విషయం కుటుంబ సభ్యులను మరింతగా సంతోషపరిచింది. లక్షల రూపాయలు ఖర్చవ్వాల్సిన చికిత్సను ఉచితంగా అందించిన వైద్యులకు, సిబ్బందికి వారు కృతజ్ఞతలు తెలిపారు. చిన్నారి గౌతమ్ ప్రస్తుతం ఆరోగ్యంగా కోలుకుంటున్నాడు. అతడి ప్రాణాలను రక్షించడానికి చేసిన కృషి పట్ల భద్రాచలం ఏరియా ఆస్పత్రి వైద్యులు, సిబ్బందిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ప్రభుత్వ ఆస్పత్రులు కూడా అత్యవసర సమయాల్లో ఎంతటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు చేయగలవో ఈ ఘటన మరోసారి నిరూపించింది.